డబ్బులు.
జిలేబీ వాళ్ళకి పేర్లు కూడా బలదేసుకున్నారు చక్కని. ఈ రోజు మాకు ఇక్కడ కాంపౌండ్లోనే అన్నప్రాసన ఉందన్నమాట, దానికి పిలిచారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పేరెంటం చేసుకునే వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ తెలియదు, కానీ వెళ్ళాలంటే ఏ చీర కట్టుకోవాలి, ఎలా రెడీ వెళ్ళాలి, సింపుల్గా వెళ్ళాలా లేకపోతే ఎలా వెళ్ళాలి, ఇన్ని టెన్షన్లు అనమాట. ఇప్పుడు ఉన్న 10 చీరలోనే ఏ చీర కట్టుకోవాలి. నేను ఎక్కువ శారీస్ తెచ్చుకోనండి, ఎందుకంటే ఇక్కడ అంత అవసరం ఉండదు. ఓ సింపుల్గా ఒక 3 మంగళగిరి పట్టు చీరలు, 3 కుప్పడం పట్టు చీరలు, 3 ఏమో ఏదో కంచి పట్టు చీరలు, ఓ 3 ఫ్యాన్సీ పట్టు చీరలు లెక్కగా తెచ్చుకుంటాం అనమాట వెళ్ళినప్పుడల్లాను. ఇంకా ఆ 10 చీరల్లోనే ఓ పావు గంట టైం వెచ్చించి ఏ చీర కట్టుకోవాలి ఏంది అని చెప్పేసి అని ఇప్పుడు దీనికి ఒక 10 నిమిషాలు టైం వెచ్చించి సెలెక్ట్ చేసుకుని గబగబా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను అర్జెంటుగాను అందరిలో మళ్ళీ డామినేట్ చేయగలమా, ఈ చీరతో బాగుంటుందా లేకపోతే సింపుల్ అయిపోతామా, ఇన్ని క్వశ్చన్స్ అన్నమాట ఇప్పుడు మనకి. సరే మొత్తానికి మళ్ళీ రెడీ అయ్యాక మీ ముందుకు వస్తాను. జ్ఞాపిక మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడే డెలివరీ అయింది అమ్మాయిది. ఆ అమ్మాయి తనదన్నమాట వేళ అన్నప్రాసన. ఇంతకీ ఏ చీర తీసుకోకుండా మళ్ళీ డోర్ క్లోజ్ చేసేస్తాను. అయ్యయ్యో, కుప్పడం పట్టు చీర కట్టుకుంటే పోతుందా? ఈ శారీ ఎలా ఉంటుందో, ఈ చీర కట్టుకుంటే బాగుంటుందో, ఈ చీర కట్టుకుంటే బాగుంటుందో, ఇందులో 2 ఉన్నాయి. ఆడవాళ్ళకి శారీ సెలెక్ట్ చేసే కంట ఎవరన్నా ఐఏఎస్ చదివేసి కలెక్టర్ అయిపోవచ్చు కదండి. ఈ డ్రెస్ సెలెక్షన్ పెట్టిన టైం కనుక ఎవరన్నా చదువు మీద పెట్టారనుకో, వాళ్ళు ఐఏఎస్ కూడా అయిపోవచ్చు. అంత టైం.
విరాటో అధిపూరుషః తదాతో అక్షరిచితః పచాద్భూమి యథోక్త
జ్ఞాపిక టేస్ట్ బాగుందా? బిర్యానీ పెట్టండి, బిర్యానీ పెడితే తింటుందేమో మోడ్రన్ గాలి.
ఇంకొకసారి పెట్టండి, 3 సార్లు.
అది ఇప్పుడు నాలుగు కందింది దానికి.
బిర్యానీ తేవాలా అమ్మా, మంచూరియా తేవాలా నీకు?
లేకపోతే ఉగాండా పిల్ల దొంగ తింటుందా? ఇప్పుడు తెలిసింది చప్పరిస్తాం.
ధీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
కావాలంటే
దగ్గర చేసుకోండి సార్.
జ్ఞాపిక అమ్మ బాగా వండిందా అమ్మ? పరవాన్నం నీకు టేస్ట్ నచ్చిందా?
గౌరీ గారి మీద పెట్టండి.
Hi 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 hi, ఇటు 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 నచ్చింది దానికి.
జాతో అక్షరచ్యుతః పచాద్భూ
రోజు అలాగే ఉండండి.
అమ్మా జయ మంగళ గౌరీ దేవి చల్లని తల్లి జయ మంగళ గౌరీ దేవి
అందుకోరా.
నారాయణ.
చలి లేదు, అన్నం తినిపిస్తున్నాను.
చాలే, అంటే
చాలే.
నచ్చింది రోయ్, నచ్చింది రోయ్.
బాగా ఉంటున్నారు. అమ్మమ్మలు మీ నాయనమ్మలు ఇంకా పెట్టారు, ఇంకా పెట్టారు, ఆగట్లేదు, ఆగట్లేదు, అది ఆగట్లేదు, దానికి ఆకలి వేసేస్తుంది. కానీ అన్నం మెత్తగా ఉండాలి.
ఇంకా మెత్తగా ఉండాలంట.
చక్కగా బేబీ నేమ్ రాశారు జ్ఞాపిక అని. అట్లాగే అమ్మాయి ఇప్పుడు పట్టుకుంటుంది కదా, దాని ఐటమ్స్ అన్ని పెట్టారు. అమర్ గారు గట్టిగా పెట్టారు డాలర్లు. అదే అదే ఇక్కడ కరెన్సీ, ఫ్లవర్స్, పసుపు, కుంకుమ, గోల్డ్, తర్వాత పెన్ను, ఫ్రూట్స్, ప్రసాదం అన్ని పెట్టారు. ఇది కూడా కర్టెన్ హ్యాపీ అన్నప్రాసన సెరమనీ నుంచి. యా, ఇది బాగుంది. Finally I'm ready to eat. Nice selection from liquid to solid. ఎన్ని రకాలు వచ్చాయో మాకు ఇదివరకు ఏమీ తెలియదు ఇలాంటివి ఏవి. ఇప్పుడైతే అసలు ఒక్కొక్క ఫంక్షన్కి వెళ్తుంటే ఒక్కొక్క కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం. కొత్త కొత్తగా డెకరేటివ్ ఐటమ్స్ అన్ని చాలా బాగుంటున్నాయి. అమ్మాయి రావడమే ఆలస్యం.
జ్ఞాపిక ఇది పట్టుకోవే. ఏ చెయ్యి పెడితే అదేరా.
పరీక్ష నిద్రపోయి ఇప్పుడు.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, డాలర్ ఇక్కడ ఉంది, ఇట్రా,
ఇగో ఇక్కడ ఇక్కడ.
ఇక్కడికి రా, అంతే అక్కడికే అదే.
రే అఖిల్ నువ్వు రే హర్షి ఉండమ్మా.
హర్షి.
ఇంక అయిపోయిన టైం, పట్టుకోవాలి తొందరగా.
అది ఓయ్, నీ కోరిక మీద అది చేత్తో కూడా కాదు, నోటితోనే పట్టుకునేలా ఉంది.
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా.
ఇక్కడ కొంచెం వెనక్కి పెట్టు. చాలు చాలు చాలు. Arjun push baby.
దగ్గరికి పెట్టేరా, అది దగ్గరికి పెట్టేసే.
ఇంకా అది ఏదో ఎటుంటే అటే పట్టుకో. అది
Gold అయిపోయింది.
Gold gold.
అరే నీదేంట్రా, నీ ఫోన్లో అవ్వలేదు.
వదిలేసేద్దాం. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అఖిల్ నువ్వు రా.
చాలా గట్టిగా పట్టుకుంది.
అమ్మ నువ్వు ఉన్నావమ్మా అన్నిటికీ.
ఆ మాత్రం ఉండద్దా?
పెద్ద మనిషి అమ్మా.
అదే
పళ్ళు పళ్ళు పట్టుకుంది.
అది అయిపోయింది.
అదే.
వదులు వదులు వదులు, ఏం కాదులే.
ఓకేనా?
చట్నీ, ఇది కూడా చట్నీ. ఏమి లేవు. అయ్యయ్యయ్యయ్యో, ఇంకా సీల్ ఓపెన్ చేయలేదు, మనమే ముందు వచ్చాం. Hello, good afternoon. How are you? Jagir. Papads. Hey, what is this called in Uganda language? You don't know? Appadam.
No, they don't have papad in Africa.
<laughs>
This is only Indian item.
<laughs> That one? What is that one? Uttappam. This one?
పునుగులు.
<laughs> Very nice. This is what is this one?
పునుగులు बोलते हैं, मेरे मुंह में नहीं आ रहा साला, तीन चार बार ट्राई किया तब जाके।
Jalebi. వాళ్ళ పేర్లు కూడా భలే తెలుసుకున్నారు చక్కనే. <laughs> నైస్. పునుగులు.
Gnapika తన లైఫ్లో మంచిగా అభివృద్ధిలోకి రావాలని మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.